హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఈరోజైతే వెన్స్డే వ్లాగ్ అండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను నైట్ అయితే పెసలు నానబెట్టుకున్నాను కదండి. వీటిని అయితే మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్లో చేసేసుకున్నాను.
మిక్స్
బాగా నానిపోయిన మార్నింగ్కి ఇవైతే నేను నానబెట్టిన టైంలో ఇవి. నెక్స్ట్ వాటిని మార్నింగే లేచి కడిగేసుకుని వాటిని అయితే మిక్సీ పెట్టేసుకున్నాను. దాంట్లో అల్లం, వెల్లుల్లి, కాస్తంత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర వేసేసుకుని మిక్సీ పెట్టుకున్నానండి. ఇక్కడ చట్నీ కోసం అయితే వేరుశనగగుళ్ళు అయితే రెడీ చేసుకుంటున్నాను. వేపేసుకుని పక్కన పెట్టుకుంటే కనుక చల్లగా అయిపోతాయి కదా, తర్వాత మిక్సీలో పట్టేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా శనగపప్పు, వేపిన పప్పు కూడా వేసుకుని చట్నీ వేయాలి. ఒట్టు వేరుశనగగుళ్ళు వేస్తే మా సిద్ధుకైతే నచ్చదండి, పెద్దోడికి. సో అవి వేసేసిన తర్వాత పక్కన వేడి నీళ్ళు అయితే పెట్టాను స్నానానికి. నెక్స్ట్ ఇక్కడ పెసరట్లు అయితే వేస్తున్నాను. పెసరట్లు వేసేసి నెక్స్ట్ ఏమో వంట అయితే చేయాలి. పిల్లలకైతే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కదా, అన్నం వండేసానండి. సో కూరకైతే బంగాళదుంపలు ఉడకబెట్టేసుకున్నాను. కూర వండేసాను అనుకోండి, వంట పని అయితే అయిపోతుంది. పిల్లలకి బాక్స్ పెట్టుకోవాలి తర్వాత. ఇక్కడ ఆనియన్స్ వేస్తున్నాను మా హస్బెండ్కి. పిల్లలైతే ఆనియన్స్ వేసినా తినరు, ఒట్టి చట్నీ వేసుకుని అయితే తింటారు. ఇదిగోండి పెసరట్లు వేయడం అయిపోయింది కదా, ఇక్కడ ఆనియన్స్ అవి కట్ చేసుకుని పెట్టేసుకున్నాను కర్రీ కోసం అయితే. ఇవి తాగడానికి వేడి నీళ్ళండి. తర్వాత లంచ్ బాక్స్ అది ప్రిపేర్ చేసిన తర్వాత మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు వర్క్కి.
నడు.
నెక్స్ట్ ఏమో మా పిల్లల్ని నేనైతే స్కూల్ దగ్గర దింపడానికి వెళ్తున్నాను.
ఏరు తాళం వేసి, సిద్ధు తాళం వేసి. గట్టిగా గట్టిగా లాగు.
అలా పిల్లల్ని దింపేసి వచ్చేసరికి 9 అయ్యిందండి. 9 అయితే నేను టిఫిన్ చేసేసి చక్కగా బట్టలు ఉన్నాయి, కొన్ని బట్టలు ఉంటే అవి ఉతికేసాను, పిల్లల బట్టలు ఉంటేనే. లోపు మా అమ్మ అయితే ఫోన్ చేసి బ్యాంక్కి వెళ్దామని చెప్పేసి అందండి. అయితే సర్లే వస్తాను, నాకు కూడా చిన్న పని ఉందని చెప్పేసి వెళ్ళాను. ఇదిగోండి, ఇది మేము వచ్చే మార్కెట్ ఏరియా, మేము ఉండే ఏరియాలో. ఇక్కడైతే మొత్తం అన్ని వస్తువులు దొరుకుతాయండి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మొత్తం ఇదే పెద్ద మార్కెట్. సో ఇక్కడేమో హోల్సేల్ మార్కెట్ కూడా ఉంటుంది. మా అమ్మ అయితే షాప్ ఉంది మా అమ్మకి, ఆ షాప్లోకి పెట్టుకుంటాకైతే సామాన్లు కొనుక్కుంటే ఇక్కడికి వచ్చింది. హోల్సేల్ మార్కెట్ కదా, ఇక్కడ అయితే కొని తీసుకువెళ్తుంది. బ్యాంక్ దగ్గర వర్క్ చూసుకుని ఇలా మార్కెట్లోకి అయితే వచ్చేసాము. మా అమ్మకి కావాల్సిన సామాన్లు, నేను పిల్లలకైతే స్టేషనరీ అది తీసుకోవాలి. చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి, పేపర్స్ అవి, డ్రాయింగ్కి ఇవన్నీ కొనాలండి. అవన్నీ కూడా కొనుక్కుని వెళ్దామని అయితే మా అమ్మతో పాటు నేను కూడా వచ్చేసాను. కానీ మా అమ్మ అయితే తనకు కావాల్సినటువంటి సామాన్లన్నీ కూడా కొంటుంది ఇక్కడ.
ఎంత కేజీ ఎంత?
అంటే మొత్తం అన్ని రకాల పేపర్ ప్లేట్స్ అవన్నీ కూడా ఉంటాయి.
బయట అన్నా కూడా
నెక్స్ట్ ఇది టీ పొడి షాప్ అండి. టీ పొడులు అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయంట. నెక్స్ట్ ఏమో బెల్లం షాప్కి అయితే వచ్చేసాము. ఇది చూడండి, బెల్లం పొడి కూడా ఉంది ఇక్కడ. నేనైతే బెల్లం తీసుకుందామని వచ్చాను. పొడి ఎంత అని రేట్ అడుగుతున్నాను. నెక్స్ట్ టైం తీసుకోవాలి. ప్రజెంట్ అయితే నేను మొత్తం 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నాను.
తింటాక.
అదిగోండి, అలా వస్తూ వస్తూ దారిలో అయితే బాదం మిల్క్ అయితే కనిపించింది. ఎప్పుడు కూడా వచ్చినప్పుడల్లా ఇక్కడే తాగుతూ ఉంటామండి. బాదం మిల్క్ బాగుంటుంది. సో మా అమ్మ ఒకటి నేను ఒకటి తీసుకుని అయితే ఇక్కడ బాదం మిల్క్ తాగేసి ఇంటికైతే వెళ్ళామండి. ఇక్కడ కాస్ట్ అయితే 15 రూపీస్ ఉండేది, ఇప్పుడు 20 చేస్తారు. కాస్ట్ పెంచితే పెంచారులేండి. ఇదివరకు ఐస్ క్రీమ్ వేసి ఇచ్చేవారు పైన ఒక స్కూప్, అది మానేశారు చూడండి. చాలా విచారించదగ్గ విషయం కదండి. నేనైతే ఐస్ క్రీము బాదం మిల్క్ కాంబినేషన్ కోసమే ఇక్కడికి వెళ్ళేదాన్ని. కాస్ట్ సంగతి పక్కన పెడితే ఐస్ క్రీమే లేదంటే అన్నా అంటే అన్ని రెట్లు పెరుగుతుంటే ఐస్ క్రీమ్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా, ఈసారి కానిచ్చే ఇలా అని చెప్పేసి సమాధానం చెప్పాడండి వచ్చి రన్ లాంగ్వేజ్లో. ఇలా చక్కగా మా అమ్మ నేను బాదం మిల్క్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తాగేసి ఇంటికి వచ్చేసరికి అయితే టైం ఎంత అయిందో తెలుసా అండి? లంచ్ టైం అయిపోయింది, 1 గంట.
ఒంటి గంట అయిందండి బయటికి వెళ్ళి వచ్చేసరికి. చిన్న చిన్న వస్తువులు ఉంటే పిల్లలకు కావాల్సినవి స్టేషనరీ అది తెచ్చాను.
ఇదిగోండి, పిల్లల కోసం అయితే ప్రాజెక్ట్స్ ఇచ్చారు, అవి అయితే చేయడానికి స్టేషనరీ కోసం అయితే వెళ్ళాను అన్నాను కదా. ఇవన్నీ ఇవి తెచ్చేసుకున్నాను. బ్లాంక్ ఒకటి, స్లేట్ పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ ఇదిగోండి పెన్సిల్స్ ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఏమో బెల్లం తీసుకున్నాను, 1 కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. అవి మాత్రమే తీసుకుని అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి మా హస్బెండ్ భోజనానికి అయితే వచ్చేసారు. చక్కగా భోజనం చేసేసరికి బయట రేషన్ వచ్చింది, వెళ్ళి రేషన్ అయితే తీసుకున్నాను. బెల్లం ఇదిగోండి కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం అయితే బాగుంది కానండి, ఈసారి ఇంకా న్యాచురల్గా చేసింది తీసుకోవాలి, ఇక్కడ మార్కెట్లో ఉంటుందంట. ఈవినింగ్ అయ్యేసరికి కూడా పిల్లలు వస్తారు. వస్తా వస్తా వాళ్ళకైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే కొన్నాను. నెక్స్ట్ మా నాన్నగారు అయితే అన్నవరం ప్రసాదం తీసుకుని వచ్చారండి. ఇదిగోండి, ఇది ఒక ప్రసాదము, భలే ఉంటుంది టేస్టీగా.
చెప్పు.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే అన్నవరం ప్రసాదం తీసుకొచ్చారు. దాని టేస్ట్ గురించి కూడా మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
అలా అలా ఓపెన్ తిప్పు తిప్పు తిప్పు.
నాకు ఇష్టమైన ప్రసాదం అండి అది, చాలా ఇష్టము. ఎప్పుడు వెళ్ళినా కానీ కంపల్సరీ ఇదైతే నేను తీసుకురమ్మని చెప్తాను.
అది తిరగదు.
అందుకనే ఇంటి దగ్గర నుంచి మా నాన్న అయితే తీసుకుని వచ్చారు. నేను కానీ మా హస్బెండ్ కానీ చాలా ఇష్టంగా తింటాం ఇది అన్నవరం ప్రసాదము. మాకు ఇక్కడ దగ్గరే కదండి, ఎప్పుడు వెళ్ళినా కానీ అలా వెళ్ళినప్పుడు తీసుకొస్తూ ఉంటారు.
క్లోజ్ చేసి మళ్ళీ ఎలా పెట్టి తీసావు అలా పెట్టు.
సరే వచ్చారు కదా అని చెప్పేసి మా నాన్నకి టీ పెట్టి నేనైతే కొద్దిగా టీ తాగాను. టీ తాగిన తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారండి. ఇదిగోండి, వస్తూ వస్తూ మా పిల్లల కోసం అయితే ఏం తీసుకొచ్చారంటే చల్ల పునుగులండి. చాలా రోజులు అవుతుంది పిల్లలకు పెట్టి, సో ఇష్టమండి వాళ్ళకి. ఇవి మాత్రము అప్పుడప్పుడు తెస్తూ ఉంటారు. మిగతా జంక్ ఫుడ్ ఏది కూడా బయటదేం తీసుకోములేండి, ఇది ఒకటే అప్పుడప్పుడు తెచ్చుకుని తినడంలో తప్పలేదండి. డైలీ తెచ్చుకుంటే మాత్రం కంపల్సరీ మనకి లాసే ఉంటుంది. సో ఎప్పుడో ఒక్కసారి అండి, 2 నెలలకు 3 నెలలకు ఒకసారి అనేది ఇలా తెచ్చుకుంటాము సరదాగా తినడానికి. పిల్లల కోసం అయితే చల్ల పునుకులు అయితే తీసుకొచ్చారండి.
అది కాదు నాకు ఇది.
వాళ్ళిద్దరి దగ్గర నేను చెరుకు రెండు బజ్జీలు తీసేసుకుని నేను కూడా తినేసానులేండి. నేను తీసేసుకున్నంటే లాగేసుకోలేదు, వాళ్ళే ఇచ్చారు. పిల్లలకి స్కూల్లో హోంవర్క్ ఎందుకు ఇస్తారో అయితే నాకు అయితే అర్థం కాదండి. ప్రాజెక్ట్ వర్క్ అదిని వాళ్ళు చేయరు, చేయకపోతే మనకు మనశ్శాంతి ఉండదు. ఏదో విధంగా అయితే కంప్లీట్ చేసి అయితే ఇవ్వాలి కదా. అలా డిన్నర్ అయిపోయిన తర్వాత పిల్లల ప్రాజెక్ట్ వర్క్లో కొద్ది వర్క్ అయితే పూర్తి చేస్తామండి. ఇదండి ఈరోజు వీడియో.